హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం వెన్న తీసేసిన తర్వాత మజ్జిగతో ఒక టేస్టీ రెసిపీని అయితే చూద్దామండి. ఈ వెన్న తీసేసిన తర్వాత చాలామంది మజ్జిగని మొక్కల్లో వేసేయడం కానీ ఇంకేదైనా యూజ్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈరోజు దీంతో మనం గోధుమ రవ్వ కాంబినేషన్లో చక్కటి టేస్టీ రెసిపీని అయితే చూద్దాము. ఈ రెసిపీని మనం స్నాక్స్గా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, డిన్నర్గా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా దీని టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. కేవలం మనకు వెన్న తీసేసిన మజ్జిగ, అలాగే కొద్దిగా గోధుమ రవ్వ మాత్రమే. అయితే మీరు వెన్న తీసేసిన మజ్జిగే కాదండి, మీరు పెరుగుతోనైనా దీన్ని తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా ఇది నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి గోధుమ రవ్వతో రెసిపీ కోసం ఇలా ఒక బౌల్ తీసుకుని దాంట్లో గోధుమ రవ్వని రెండు కప్పుల వరకు తీసుకోండి. దుడ్డు గోధుమ రవ్వ అంటాం కదా, చూడండి ఇది ఇలా ఉంటుంది కదా. దీన్ని మీరు కావాలంటే ఈ ప్లేస్లో సన్నగా ఉండే గోధుమ రవ్వనైనా తీసుకోవచ్చు. ఇలా రెండు కప్పుల వరకు రవ్వను తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వలోని పుల్లగా ఉండే పెరుగుని రెండు కప్పుల వరకు యాడ్ చేసుకుందాం. అంటే మనం ఎంతైతే గోధుమ రవ్వ తీసుకుంటామో అంతే పెరుగుని యాడ్ చేసుకోవాలి. అయితే మీరు తీసుకునే పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పుల్లగా ఉంటేనే మనకి రెసిపీ అనేది మంచి టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా చక్కగా దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయింది కదా, ఒకసారి చూద్దాం. మనకు చూడండి చక్కగా సోక్ అయిపోయింది కదా. ఇది పక్కన పెట్టేసుకుని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని దీంట్లో మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ గోధుమ రవ్వ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత జార్లో కొద్దిగా వాటర్ని వేసేసి ఇందులో ఇలా వేసేసుకొని ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేయండి. ఇది మరీ మనకి దోసపిండి అంత పల్చగా అయితే ఉండకూడదండి. జస్ట్ ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మనకు కొంచెం చిక్కగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, అలాగే ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, అలాగే చిటికినంత కుకింగ్ సోడా వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు దీంతో మనం బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బ్రష్తో ఇలాగా చేసేసుకుందాం. దీనికి మనకి ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదు. ఇలా గ్రీజ్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన పిండిని దీంట్లో వేసేసుకుందాం. దీన్ని పెద్దగా నెరపకూడదండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని దీని మీద మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఇలాగా కుక్ చేసుకోవాలి. ఇది మనకి చక్కగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి దీన్ని ఫ్లిప్ చేసేద్దాం. రెండో వైపు కూడా ఒక్క టూ మినిట్స్ పాటు ఇలాగా రోస్ట్ చేసుకోండి. ఇది రెండో వైపు కూడా చక్కగా రోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. అలాగే మొత్తం ప్రాసెస్ని కంటిన్యూ చేసుకోవడమే. ఈ రెసిపీ చేసుకోవడానికి మనకి ఆయిల్ ఎక్కువగా పట్టదు, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, అలాగే మనం చాలా తక్కువ టైంలో దీన్ని మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఈజీగా మనకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, డిన్నర్గా తీసుకోవచ్చు, అలాగే కొంచెం చిన్న చిన్నవిగా వేసుకొని స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని తయారు చేయడం చాలా ఈజీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు, అలాగే టేస్ట్ అయినా కూడా అదిరిపోతుంది. దీనికి మీకు ఇష్టమైన ఏ చట్నీతోనైనా, అంటే పల్లీ చట్నీ, టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ, దేంతోనైనా సరే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nade creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.